Welcome to RR99 news. Bellampalli పట్టణంలోని 13వ వార్డులో ఓబీసీ స్టేట్ వైస్ చైర్మన్ బండి ప్రభాకర్ తన సొంత ఖర్చులతో వార్డు మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సొంత ఖర్చులతో బతుకమ్మ కానుకలు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని, బస్తీ ప్రజలు సంతోషంగా ఉంటే తన కుటుంబం సంతోషంగా ఉన్నంత ఆనందంగా ఉందని, ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా నేను దగ్గరుండి వారి సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్యే గడ్డం వినోద్ బెల్లంపల్లికి ఎనలేని సేవలు చేస్తున్నారని, రాబోయే కాలంలో గంగా వాటర్ బెల్లంపల్లికి రావడానికి సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. బెల్లంపల్లిని అన్ని రంగాల్లో ముందుంచాలని ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, బస్తీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బండి ప్రభాకర్ గారి నాయకత్వం.
బెల్లంపల్లి 13వ వార్డు కాల్టెక్స్ ఏరియాలోని మహిళలందరికీ నాకు తోచినంతగా ఇంతకుముందు కేసీఆర్ ఏదైతే చీరలు ఇచ్చిండో ఆ చీరలు కూడా కట్టుకోవడానికి కూడా సరిగా లేకుండే చీరలు అవి. నేను సొంతగా దాదాపు ఇప్పుడు ఒక 700 చీరలు తెప్పించడం జరిగింది నా సొంత డబ్బులతోటి. మొన్న గంగారం నారు, గాంధీనగర్, కుంట్రాం బస్తీ, కెమికల్ ఏరియా వరకు మొత్తం ఇవ్వడం జరిగింది మహిళలందరికీ. ఈరోజు ఇక్కడ కాల్టెక్స్లో ఉన్న మహిళలకు కూడా కంపల్సరీ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళందరికీ కూడా పిలిపించి ఈరోజు బతుకమ్మ చీరలు ఈ మహిళా సోదరు మళ్ళీ అందరికీ అలా ఇవ్వడం జరిగింది. కొంతమంది మన వాళ్ళు కూడా ఈ రోడ్ల సమస్యలు నాకు చెప్తారు, అది నా దృష్టిలో ఉన్నది. ఖచ్చితంగా మనకి మెయిన్ రోడ్డు ఒక మన 25 లక్షలతోటి ఆ కాలువ శాంక్షన్ చేయించినాం. ఈ అన్న రామచంద్ర అన్న గల్లీలో కూడా సీసీ రోడ్ శాంక్షన్ అయింది. ఈ త్వరలోనే ఈ పండుగ అయిపోయిన తర్వాత అది ఒకరోజు చూసి కొబ్బరికాయ కొట్టి త్వరలోనే ఆ రోడ్లన్నీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో మీరు ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కాల్టెక్స్ ఏరియాలో ఎవరు ఏమనుకున్నా దీన్ని అన్ని ఏరియాలలో ప్రతి గల్లీలో రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ పని చేపిస్తారని చెప్పేసి మీ అందరి ముంగట నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారు ఫండ్ కూడా మనకు ఇక్కడ కాల్టెక్స్లో పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టి త్వరలోనే రోడ్లు ఉన్న సమస్యలన్నీ తీరుస్తారని చెప్పేసి కూడా ఇక్కడ ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ దసరా మన సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందరూ మంచిగా ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడు మిమ్మల్ని అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తాము.
సద్దుల బతుకమ్మ సందర్భంగా బండి ప్రభాకర్ 13వ వార్డు సారు మాకు అందరికీ మహిళలందరికీ సద్దుల బతుకమ్మ తన సొంతగా చీరలు కొని మాకు అన్నగా మమ్మల్ని ఆదరించి మాకు చీరలు ఇవ్వడం జరిగింది. ఏ ఆపద ఉన్నా కానీ మా కష్టం ఉన్నా కానీ తనే చూసుకోవడం జరుగుతుంది. దీనికి మేము చాలా సంతోషంగా ఉన్నాము.